శ్రీశ్రీశ్రీకురుమూర్తిస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామి అలంకార మహోత్సవం, స్వామి ఉద్దాల మహోత్సవం స్థానిక ఎమ్మెల్యే జి. మధుసూదన్ రెడ్డి, జిల్లా అధికారుల ఆదేశానుసారం బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభోగంగా నిర్వహించుకున్నాం అని మంగళవారం కురుమూర్తి స్వామి ఆలయ పాలకమండలి చైర్మన్ జి. గోవర్ధన్ రెడ్డి మీడియా ముందు తెలిపారు. స్వామి బ్రహ్మోత్సవాలు జాతరలో కొంతవరకు వర్ష ప్రభావము వలన వ్యాపారవేత్తలు, భక్తులు కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వచ్చే సంవత్సరం ముందస్తుగా భక్తుల కోసం ప్రత్యేకంగా షెడ్లు ఏర్పాటు చేస్తామని చైర్మన్ అన్నారు. కానీ స్వామి కృపతో ప్రశాంతంగా బ్రహ్మోత్సవాలు, జాతర మహోత్సవం కన్నుల పండుగగా జరిగాయి అన్నారు.
శ్రీ శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలు 2024 సంవత్సరము బ్రహ్మోత్సవాలను ఈ సంవత్సరం చాలా గొప్పగా విజయవంతంగా జరుపుకున్నామని మీడియా విధంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే స్వామివారి బ్రహ్మోత్సవాలకు లక్షల కొలది భక్తులు ఇక్కడికి విచ్చేస్తారు కాబట్టి స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా మా శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారి సూచన మేరకు జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ, ఇతర అధికారులు అందరి కోఆర్డినేషన్ తోటి మరియు ముఖ్యంగా మా దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ గారి సహకారంతో అందరి ప్రోద్బలం, అందరి కోఆర్డినేషన్ చేసుకొని ఈ బ్రహ్మోత్సవాలు, ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలను చాలా మంచిగా కూడా జరుపుకున్నాం. ఒకటి ఏమిటంటే మనకు వర్షమే వరుణదేవుడు ఒకటి మనకు కరుణించలేదు, కొంచెం ఇబ్బంది భక్తులకు జర ఇబ్బందులు కలిగించిండు. ఈ వరుణదేవుడు ఇబ్బందులు కలిగించడం వల్ల కూడా మనం ఇక్కడ ఏం వసతులు కల్పించాలనేది కూడా మనకు కూడా కొంచెం మనకు కూడా ఆలోచన విధానం తోడ్పడింది. ఆ ఆలోచన విధానానికి అనుగుణంగా స్థానిక ఎమ్మెల్యే గారితోటి చర్చించి రాబోయే రోజులలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ వర్షాలకు తట్టుకునేటట్లు కూడా భక్తులు స్టే చేసేటందుకు కొన్ని షెడ్ల నిర్మాణం కూడా చేయాల్సిందిగా ఇదివరకే ఆయన దృష్టికి తీసుకొని పోయినాం. దాన్ని ఒక ప్రణాళిక పద్ధతి ప్రకారంగా మనం రాబోయే బ్రహ్మోత్సవాల నాటికి ఒక 2-3 షెడ్లు పెద్దవి నిర్మించుకుందామని చెప్పడం జరిగింది నాకు. అదేవిధంగా స్వామివారి అలంకరణోత్సవం ఊరేగింపు అయితేనేమి ఆ వనపర్తి జిల్లా ఎస్పీ గారి సహకారంతో మహబూబ్నగర్ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని అంతా క్రోడీకరించి ఎలాంటి ఎవరికి ఇబ్బందులు కలగకుండా చాలా గొప్పగా ఊరేగింపు చేయడం జరిగింది. అదేవిధంగా స్వామివారికి ముఖ్య ఘటనమైనటువంటి మన ఉద్దాలోత్సవం కూడా పల్లమారి చాట కార్యక్రమం కానుంచి మనకు వరుణదేవుడు కూడా స్వామివారి భక్తితోటి కరుణించడం జరిగింది. ఎందుకంటే తన సేవా కార్యక్రమాలను కూడా ఎక్కడ ఏ విధమైన ఆటంకాలు లేకుండా చుట్టుముట్టు ప్రాంతాల్లో వర్షం భారీగా కురుస్తున్నా కూడా ఈ కురుమూర్తి స్వామి ప్రాంగణం లోపల భక్తులకు ఇబ్బంది అవుతుంది, తన కాడికి వచ్చిన భక్తులకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి దేవుడు కూడా కనికరించి ఇక్కడ ఈ ప్రాంతంలో చాలా తక్కువ వర్షపాతం నమోదైంది. చిరుజల్లులు తప్ప వేరే విధంగా పడలేదు. అదేవిధంగా చూసుకుంటే వడ్డెమాన్కా నుంచి వాగు కూడా మాకు ఆ రోజు మేము వాగు విపరీతంగా వస్తుంటే కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో కోయిల్సార్ సెట్టర్స్ కూడా ఒక 2-3 గంటలు నిలిపివేసిన తర్వాత ఉద్దాలను కూడా వాగు దాటిసుకొని తీసుకొని రావడం జరిగింది. అదే మళ్ళీ రోజు భారీ వర్షాలు నమోదై కోయిల్సార్ సెట్టర్స్ 2-3 ఓపెన్ చేయడం కూడా జరిగింది. అంటే ఇంత మణి మహిత్యం కలిగిన శ్రీ కురుమూర్తి స్వామి మహిత్యం అనేది ఈ మనం మన కళ్ళారా మనమే చూస్తున్నాం. ఇప్పుడు స్వామివారికి ఎంత మహిమామునిత్యాలు ఉంటేనే ఈ విధంగా తన సేవకు తన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చేస్తున్నాడు అనేది మనకు కళ్ళారా కనిపిస్తుంది. స్వామివారి ఉద్దాలోత్సవం ముగిసిన తర్వాతనే ఇక్కడ కొంత మాత్రమే, అంటే మనకు 1 మిల్లీమీటర్ వర్షపాతం కూడా నమోదు కాకుండా వర్షం పడ్డది. ఇదే పక్కల ఒక 4-5 కిలోమీటర్లు వెళ్తే 4-5 సెంటీమీటర్ల వర్షం కురిసి పంటలు గింటలు అంతా దెబ్బతిన్నాయి. కాబట్టి ఇక్కడ జాతర లోపల మాత్రం ఎలాంటి భక్తులకు ఇబ్బందులు కలగకుండా స్వామివారి ఒక కృప వల్ల మననంతా తన కాడికి వచ్చిన భక్తులందరినీ కూడా కాపాడిండు అనేది కూడా ఒక నిదర్శనం. భారీ ఎత్తున భక్తులు ఇక్కడికి తరలి రావడం జరుగుతుంది. రేపు పౌర్ణమిని పురస్కరించుకొని కూడా భారీ మొత్తంలో భక్తులు వచ్చే సూచన ఉంది. కాబట్టి ఇక ఇతర పంచాయతీ సిబ్బందిని కానీ పోలీస్ సిబ్బందిని కానీ సహకారంతో మేము భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్వామివారి దర్శనం సులువుగా జరిగేటట్లు చూస్తున్నాం. స్వామివారి అలంకరణ కూడా భక్తుల కోరిక మేరకు కొంచెం పొడిగించడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మీకు అంతా తెలుసు, ఈ ప్రాంత ప్రజలకంతా కూడా స్వామివారి యొక్క అలంకరణ ఉన్నంత వరకు జాతర లోపల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈగలు కానీ దోమలు కానీ రాకుండా స్వామివారి మహిమ నుంచి ఉంటుంది అనేది మీకు అంతా కూడా తెలుసు. ఇప్పటికీ వారం రోజులు అయ్యి ఈ ముసురు వర్షాలు పడుతుంటే కూడా ఎక్కడ కూడా అపరిశుభ్రత లేకుండా ఏర్పాట్లు చేసినాం. ఒక్క ఈగ దోమ కూడా ఇప్పటి వరకు కూడా లేదు. రాబోయే దినాల లోపల కూడా స్వామివారికి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కాకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకొని మేము దగ్గరుండి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సమన్వయంగా స్వామి ఈ యొక్క బ్రహ్మోత్సవాలను పూర్తి చేస్తాం. అదేవిధంగా బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు కూడా ఒక మనవి ఏమంటే, స్వామివారి దర్శనానికి వచ్చేవారు విఐపీలు ముఖ్యంగా ఉదయం పూట 9 గంటల వరకు రావాల్సిందిగా మరియు సాయంత్రం 5 తర్వాత వచ్చి సామాన్యులకు ఇబ్బందులు పెట్టకుండా ఈ యొక్క శని ఆదివారాల లోపల విఐపీలు దర్శనానికి వస్తే తొందర రావాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క బ్రహ్మోత్సవాల ఏర్పాట్లన్నీ పకడ్బందీగా చేసినాం కాబట్టి ఈ స్వామి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం.